మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు koratala shiva combination లో తెరకెక్కుతున్న latest sensational movie Bharat Ane Nenu భారీ అంచనాల నడుమ ఈ నెల ఇరవైన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. సినిమాపై స్కై హై ఎక్స్పెక్టేషన్స్ ఉండటంతో సినిమా రోజు రోజుకి ఆ అంచనాలను పెంచుకుంటూ దూసుకుపోతుంది. సినిమాలోని రెండవ పాట I don't know recent గా రిలీజ్ అయ్యి తొలి ఇరవై నాలుగు గంటల్లో సంచలన రికార్డును మరోసారి నమోదు చేసింది. దాదాపు మూడు మిలియన్ల డిజిటల్ వ్యూస్ ను క్రాస్ చేసిన ఈ సినిమా టాలీవుడ్ చరిత్రలో one of the fastest three million digital views ను సాధించిన సాంగ్ లిరికల్ వీడియోలలో ఒకటిగా నిలిచింది. ఇది వరకు టాప్ ప్లేస్ లో bharat ane nenu సినిమాలోని the song of Bharat lyrical video మొదటి ఇరవై నాలుగు గంటల్లో మూడు పాయింట్ ఒక మిలియన్ వ్యూస్ తో టాప్ ప్లేస్ లో కొనసాగుతుండగా, రెండో ప్లేస్ లో mega power star Ram Charan నటించిన రంగస్థలం సినిమాలోని ఎంత చక్కగున్నావి లిరికల్ వీడియో మూడు మిలియన్లకు పైగా వ్యూస్ తో టాప్ టూ లో ఉంది. ఇప్పుడు టాప్ త్రీలో bharat ane nenu అఫీషియల్ రెండవ సాంగ్ మూడు మిలియన్ల డిజిటల్ వ్యూస్ ను తొలి ఇరవై నాలుగు గంటల్లో సాధించి మూడో ప్లేస్ లో ఉండి సంచలనం సృష్టించింది. ఇక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏడున అత్యంత భారీ ఎత్తున ఎల్బీ స్టేడియంలో ఓపెన్ గ్రౌండ్ లో అశేష అభిమానుల సమక్షంలో జరగబోతున్న విషయం తెలిసింది. ఈ వేడుకలో సినిమా థియేట్రికల్ trailer ను రిలీజ్ చేయబోతున్నారు. ఆ ట్రైలర్ తో మరిన్ని రికార్డులు నమోదవుతాయని ఇప్పుడు అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక సినిమా కనీ విని ఎరగని రేంజ్ లో ఏప్రిల్ ఇరవైన అత్యంత భారీ ఎత్తున రిలీజ్ కి సిద్ధమవుతుంది.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.